పేక అవతలు పడేసి రండి నీ ఒంటికి కోక నా చేతికి పేక అందమే సర్లేండి రండి వస్తున్నాను సార్ ఇంత పిలుస్తున్నాడు రావే వస్తున్నాడు చివరగా నీ లేట్ తో చచ్చిపోతున్నాడే బాబు ఒట్టి మెల్ల పెట్టుకోవడానికి గంట చుడిదారు వేసుకోవడానికి పోట మరి నువ్వు మాత్రం పెళ్లి లగ్గానికి తాలి కట్టావా సోపన ముహూర్తానికి గదిలోకి వచ్చావా మోహన్ చూడు మాధవి నువ్వు ఇంత స్పీడ్ గా డ్రైవ్ చేస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది నాకు బీపీగా ఉంది పాతికాల సర్వీస్ ఎంత స్పీడ్ గా ఎప్పుడు వెళ్ళలేదు విన్నావా మాధవి డ్రైవర్ ఎంత స్పీడ్ గా ఎప్పుడు వెళ్ళలేదంట సో యు ఆర్ గ్రేట్ అమ్మా ముందా చమ్మచకలా బి మీరు స్టీరింగ్ పట్టుకోండి చచ్చి మీ కడుపున పడతాను యాక్సిడెంట్ లో మాత్రం చంపక తల్లి ఎందుకయ్యా భయపడతావు పర్ఫెక్ట్ గా డ్రైవ్ చేస్తుంది చూసి నేర్చుకో ఒక్కోసారి బ్రేక్లు సరిగా పడవండి వచ్చేశాం నువ్వు దిగవు నువ్వాగు నీ చుక్కలు చూపించారు మిస్ అయ్యావు అందరికీ నమస్కారం కమాన్ డార్లింగ్ కమాన్ నమస్కారం వెరీ గుడ్ వచ్చేసారా మీ కొత్త సాటి గురించి ఇక్కడ అర్దుకుంటున్న మా పాత తిట్టలు చెప్తున్నా నమస్కారం నమస్కారం ఏంటండి తాళం చెవి చూపించి ఎలా కనిపిస్తుందంటే ఏం చెప్తాం తాళం చెవిలా కనిపిస్తుంది నా ఇంట్లో అద్దెకుండే వాళ్ళకి ఇది ఎలా కనిపించకూడదు మరి క్యాలెండర్ లో ఫస్ట్ తారీఖు లాగా కనిపించాలి నిన్నలా ఫస్ట్ కల్లా అద్దె కట్టావో సరే లేకపోతే

మా ఇంట్లో పాలు పొంగిస్తున్నాం మీరందరూ తప్పకుండా రా మాతం థ్యాంక్స్ పదా ఓకే చింపాంచి కూడా వాళ్ళ ఇంటా పాలు పొంగిస్తున్నారని పిలిచారు కదా పద పొంగల్ తిని గానీ నువ్వేం చెప్పకర్లేదే ఎర్ర తోండా తప్ప హా వెలిగిందా అరే రండి రండి నా పేరు శ్రీనివాస్ నా భార్య మాధవి నేను బిజినెస్ చేస్తూ ఉంటాను ఇందాక అమ్మాయి లారీ డ్రైవ్ చేస్తూ వస్తే ఆశ్చర్యపోయామండి మీరు మీ ఆవిడ్ని బాగా ఎంకరేజ్ చేస్తారు యా భార్యలో ఉన్న టేస్ట్ ని టాలెంట్స్ ని ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత భర్తదే విన్నావా అంతెందుకండి కారు డ్రైవింగ్ నేర్చుకుంటానంది గంటలో నేర్పించాను అవునండి సంగీతం నేర్చుకుంటాను అన్నాను వీణ సీతారా తీసుకొచ్చారు అంతేనా నెక్స్ట్ మంత్ క్లబ్ లో చేర్పిస్తా విమానాలు నడుపుదు లక్ష రూపాయలు అవుతుంది సార్ లక్ష కాదు కోటైనా సరే మా ఆవిడ కోసం ఏమైనా చేస్తాను ఎంత అదృష్టవంల్ అమ్మా ఇలాంటి మొగుడు కోసం బంగారు పూలతో పూజ చేసి ఉంటావు లేదు మాధవి కోసం నేనే ప్లాటినం పూలతో తో పూజ చేశాను బాగుందమ్మా జంట మా మేడం ఎంత చెప్తే మా బాస్ అంతండి అవును మొన్న చెన్నై వెళుతుంటే పినాకిని ఎక్స్ప్రెస్ డ్రైవ్ చేస్తానన్నారు ఆవిడ వెంటనే డ్రైవన్ రిక్వెస్ట్ చేసి ఒంగోలు వరకు డ్రైవింగ్ నేర్పించారు అక్కడి నుంచి చెన్నై వరకు ఆవిడ డ్రైవ్ చేశారు ఈ విషయం ఎవరికి తెలియకుండా మేనేజ్ చేశారు ఓహో ఈ మధ్య రైళ్లు ఎక్కువ పడిపోతున్నాయంటే ఇలాంటి కిటికిలు ఉన్నాయి అన్నమాట అన్నం మా ఆవిడ డ్రైవ్ చేస్తే పట్టాలు లేకపోయినా సరే పర్ఫెక్ట్ గా వెళ్తాయి రైళ్లు ఆహా మొగుడంటే అలా ఉండాలి నీ మొహం మంట శానా ఎల నుంచి అడుగుతున్నాను లూన అయినా నేర్పించమని సైకిల్ కూడా నేర్పించలేదు

గోవిందా గోయిందా గారు భూమినట్టే నిడుమూరేయుడు సుఖంగా వర్ధేరండి అటు పెట్టవయ్యా ఏమయ్యా శ్రీనివాస్ నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి ఎప్పుడు ఇప్పుడే ఆ ఈ తోట భవనాన్ని నైజాగ్ నాబాబు మా తాతగారికి నజరా ఇచ్చారు మీ తాతగారు ఏం చేస్తుండేవారు జోకు లేసేవారు ఓహో అప్పట్లో మా తాతగారి వేసిన జోక్కి నైజావు నాబు నాలుగు రోజులు నవ్వి నవ్వి ఆపి నాకి గ్రాసిచ్చాడు వీడు నా తెక్క నా కొడుకు కుక్క తోక మీద పరిశోధన చేస్తున్నాడు ఇక్కడే ఉంటాడు అద్దె విడికిచ్చేయండి కొంచెం టేస్ట్ తో మెయింటైన్ చేయండి వస్తానమ్మా ఇదిగో వెంకట రమణ మీరు ఆఫీసు పదండి నేను ఎప్పుడే వస్తాను నువ్వు పెట్టరా కమాన్ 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 ఏమిటండి ఇది అదే ఇల్లూ సర్దుకోవాలండి మీరు ఆఫీస్కి వెళ్ళరా వంటింట్లో పాలు పొంగిం ఒంట్లో మురి పాలు పొంగిద్దాం హలో ఆ ఓకే ఓకే ఆల్ రైట్ పదిన్నర కల్లా కి వెళ్ళాలి అర్జెంట్ మీటింగ్ అట ఒక్క ఐదు నిమిషాలు ఒళ్ళో పడుకుని వెళ్తాను శ్రీనివాస్ ఇంకా రాలేదా రాలేదు సార్ రాగానే పంపించు ఓకే సార్ ప్రీతి ఈ డ్రెస్ లో నువ్వు గాలికి పెరిగిన సెట్ లా ఉన్నావు నువ్వు దిష్టి తీసే గుమ్మడి పండులా ఉన్నావు ప్రతిరోజు నిన్న ఏదైనా అని నువ్వేదన్నా అంటే నాకదో ఇన్స్పిరేషన్ ఉమ్ అది సరేగాని శ్రీనివాస్ కి ఫాస్ట్ క్లాస్ తీసుకుంటాడంటావా సభాష్ అనిపించుకొని షేక్ హ్యాండ్ తీసుకుంటాడు అదిగా వస్తున్నాడు చూడు పెద్ద ముదురు మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ ఏం గుడ్ మార్నింగ్ అయ్యా పొద్దునే మూడ్ అంతా పాడైంది నేను నమ్మను సార్ మీ ముఖం చూస్తే మంచి మూడ్ లో ఉన్నట్టున్నారు అది విషయం ఏంటది మీ మీసం మీ గ్లామర్ పాయింట్ ఇవాళ చాలా క్యూట్ గా ట్రిమ్ చేశారు ఒకసారి చూడండి ఫేస్ ఈ మేసకట్టు అదిరిపోయింది కదూ అవును బాస్ చాలా క్యూట్ గా ఉన్నారు గంట నుంచి నా రూమ్ లోనే ఉన్నావు అప్పుడు చెప్పలేదే బహుశా మీకు పొగడతలు నచ్చవని చెప్పలేదేమో సార్ ఊరికే గ్యాస్ కొడతా నచ్చదు గానీ ఉన్న మాట అంటే హ్యాపీగానే ఫీల్ అవుతాను కదా నేను వెళ్ళి పని చూసుకున్నా సార్ షూర్ క్యారీ ఆన్ థ్యాంక్ యూ చిన్న రిక్వెస్ట్ సార్ ఏంటది చాలా ఆర్టిస్టిక్ గా కట్ చేశారు సార్ మేసాన్ని దాన్ని అలాగే మెయింటైన్ చేయండి ప్లీజ్ షేవ్ చేస్తుంటే ఈ పక్కన కొంచెం తగ్గింది దాన్ని బ్యాలెన్స్ చేయడానికి పక్కన కొంచెం కట్ చేశా ఈ కాస్తకి అంత అందంగా ఉందా ఎవరికి ఎక్కడ ఎంత అందంగా ఉంటుందో అతను భలేగా చెప్తాడు సార్ నువ్వు మెచ్చుకునేది అతన్నా నా మీసాన్న మిమ్మల్ని సార్ ఇదిగో ప్రీతి లోపల ఏం జరిగింది బయటకు చెప్తే బాగోదు అయితే నా చెవిలో నోరెట్టి స్లోగా చెప్పు శ్రీను లోపల పెద్ద సీన్ క్రియేట్ చేశాడు వాడు కండోం వాడుతూ కడుపు చేసే రకం ఆ అతను తెలివే నాకుంటే మొత్తం మొగాళ్ళందరికీ ముహూర్తం పెట్టేదాన్ని ఆ మొగాళ్ళలో నేను ఉంటారు శ్రీను పోస్ట్ ఏమొచ్చింది ఆర్డర్స్ ఏమున్నాయి ఒక పోస్ట్ వచ్చింది రెండు ఆర్డర్లు వచ్చేసారు ఏంటవి సిప్లా కంపెనీకి మనం పెట్టుకున్న అప్లికేషన్ యాక్సెప్ట్ చేశారు పది రోజుల్లో సరుకు పంపిస్తామన్నారు ఆర్డర్స్ ఏంటి ఫోన్ చేశాడు డబ్బులు పంపించమన్నారు మేడం గారు ఫోన్ చేశారు తొందరగా ఇంటికి వచ్చేమన్నారు సార్ సేట్ కి నేను బాకీ ఉన్న విషయం మేడం కంపెనీలో పనిచేస్తున్న విషయం అస్సలు తెలియకూడదు అలాగే సార్ వేరే ఏజెన్సీస్ కూడా ట్రై చేద్దాం ఆరు నెలల్లో చక్రం తిప్పుడు ఈలోగా ఈ విషయం మాత్రం ఎవరికి చెప్పరు సార్ మీరు మమ్మల్ని నమ్మి ఈ ఉద్యోగం ఇచ్చారు మీకోసం ఎన్ని అవతాలైన ఆడతాం సార్ కార్ నెల్ల ఆ తర్వాత నేను కూడా నిజాలే చెప్తాను అది నిందయ్య పూల కొట్టు వెల్కమ్ సార్ మా కొట్లో దొరకని పువ్వు అంటూ ఉండద్దు సార్ ఒక్కటే కాదు పట్టెడు ధవనం గుప్పెడు మరువబు మాచిపత్రి అబ్బో ఓ ఇరవై గులాబీ పూలు ఆహా పది సంపెంగ పూలు పది మూరల మల్లెపూలు అలాగే సార్ రెండు పొట్లాలుగా అర నిమిషంలో కట్టాలి ఓకే సార్ మీ ఇల్లు ఎక్కడ సార్ ఎందుకు రోజు మీరు ఇక్కడికి వచ్చి శ్రమపడ్డం ఎందుకండి నేనే మీ ఇంటి ముందు కొట్టు పెట్టుకుంటా అంత వద్దు కట్టు సరే సార్ ఐన్స్టీన్ ఈ తోక గురించి నోట్ చేసుకో ఏ తోక ఈ తోక గురించి నోట్ చేసుకో ఎలిసేషన్ నో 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 ఇది డిఫరెంట్ తోకరా ఫుల్ అయితే డాబర్ మ్యాన్ నో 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 నిన్నటిది డాబర్ మ్యాన్ ఇది లోకల్ మ్యాన్ 11 11 12 12 12 ఆడు మడు 13 ఓపెన్ జై చోక్రాయ్ మహా హ మల్లెపూల వాసన 맡ట్కిస్తుంది అది మల్లెపూల వాసన కాదు మందు వాసన ఓ నీకు ముక్కు సరిగా పడక ముక్కు సరిగా పనిచేయటం లేదు హ సంపెంగ పూల వాసన మరి నీకేం వాసన రావట్లేదా పంది పక్కన కూర్చున్నాక ఇంకా మనకు వాసన ఎలా తెలుస్తాయి నేను పందినే అయితే నువ్వు పందులు కాసుకునేవాడివా అబ్బబ్బ మీ గొడవ ఆపుతారా ఆ వస్తుంది పూల వాసనే అతనికి రుద్ది తెచ్చుకోండి పెళ్ళా మీద ప్రేమతో ఎన్ని పూలు తెచ్చాడో వందల వందల తాగుడికి సిగరెట్లకి తగలేయడం తప్ప ఏనాడు మోర పూలు కూడా తీసుకురారు నా మొగుడు సంగతి సరే సరే కనీసం కాగితపు పువ్వు కూడా తీసుకున్నాడు ఎక్కువ మాట్లాడుతూ విడిచిపెట్టేస్తా అదే మాట మీద ఉండు నీ ఇలాంటి వాడితో కాపురం చేయడం కన్నా అట్లాంటితో లేచుకోవడం ఫ్రస్ట్రేషన్ లో అనేక అంటారు అవన్నీ మగాళ్ళు పట్టించుకోకూడదు కానీ వాళ్ళ ఆవిడైన దాంట్లో ఓ పాయింట్ ఉంది ఏంటో బొంగల పాయింట్ అయినా పెళ్లి పెట్టకలేనాడు నువ్వు చెప్పొచ్చావా ముష్టి మూరుడు పూలు దాలేదని ఇష్టం వచ్చిన మాట్లాడుతున్నారు పెళ్ళైన కొత్తలో నేను తీసుకొచ్చాను బుట్టెడు బుట్టెడు పూలు అవన్నీ మర్చిపోయింది పిల్లలు బుట్టాడు పెరట్లో ఇన్ని పూల చెట్లు ఉన్నాయి కోసుకొని కొప్పులోనే కాదు చెవుల్లో కూడా పెట్టుకోండి మేమే తేవాలా మొగుడు తెచ్చే పొలంలో ఉండే మజ మీ కోసుకుని పెట్టుకుంటే రాదు ఎంత చెప్పినా అర్థం చేసుకోని వాళ్ళకి చెప్పినా దండగే పద పద దీనికంతా కారణం వాడు బావా అవును వాడు పెళ్ళాన్ని బాగా ప్రేమిస్తున్నాడు పెళ్ళాన్ని చెబుతున్నట్టు వింటున్నాడు పెళ్ళానికి అన్ని తెస్తున్నాడని గోల వాడిలాగా మిమ్మల్ని ఉన్నామంటున్నారు మీరు ఎలా ఉండగలరు బావా మీ బాబు చెప్పింది కరెక్ట్ అయితే వాడిని మనలో కల్పిస్తు ఈ ప్యాకెట్ సాక్షిగా చెప్తున్నాను వాడికి ఓ చేతిలో సిగరెట్ ఓ చేతిలో ప్యాకెట్ ఇచ్చి తెల్లారు మంతో ఉండేలా చేస్తాను మందు మాసం మీద ప్రమాణం చేస్తున్నాను వాడి చేత ఎత్తున పెక్కు దించకుండా తాగించకపోతే నేను మందు మానేస్తాను ఏంటి కొంచెం వేసుకుంటారా బాగా వేసుకుంటాను ఏంటి ప్రాంతీ ఆఫీస్కి ఎక్స ఎస్ సి ఎక్స్ ఎస్ సి ఎక్సా ఇదేమి రాండు కుర్రోడు కదా చిలిపితనం తేకాడతావా ఓ ఆడతానే ఏట అడ్డాట తురుపు బ్రెడ్జి కట్జోకరు సెవెన్ ఎక్స్ప్రెస్ దేనికైనా సరే రెడీ అబ్బో ఇందులో ఉన్నాటని నాకే రావు పెద్ద హ్యాండి ఎంత ఐదా పదే పన్నెండు ఒకటి పన్నెండు ఒకటా అదేం లెక్క అవును అర్ధరాత్రి పన్నెండు నుంచి ఒంటి గంట చిల్లర దాకా అది మా ఆవిడతోనే ఆడతాను నాతో మీకేదైనా పని ఉంటే పగట పూట రండి రాత్రి పూట వచ్చి డిస్టర్బ్ చేయాలి తాగుతూ పేకాడుతూ నన్నొచ్చి వాళ్ళ కంపెనీ రెడ్ విల్ సిగరెట్లు తన అందమే నేను తాగే బ్రాండి నా లక్కు కిక్కు అంతా మా ఆవిడే అందుకే ఒక్క క్షణం కూడా మా ఆవిడిని మిస్ అవ్వలేను అని చెప్పి

పొద్దున్నే జీడిపప్పు గోధుమ రవ్వ ఉప్మా చెయ్యవంటే చేసి చావదే నాకు ఎసిడిటీ ఎక్కువై చేస్తున్నా ఏమేనంటే అల్లరి చేస్తున్నాను అండవు ఏమా చేసి పెట్టచ్చుగా మీకు తెలుసుగా నాకు పాస్టప్ నొప్పి పొద్దున్నే వచ్చి తగలడుతుంది కొంచెం ఫిల్టర్ కాఫీ తాగి చేస్తానన్న విని చవడే ముగడని కూడా లేకుండా మీ ముందు ఈ ముండ ఎట్టగడుతున్నా చూసారా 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 మీరే చెప్పండి వీడు బతికుండగా నేను ముండ నెట్ అవుతాను సార్ మాట వర్స్ కిదో తిడితే లాజిక్ అడుగుతుంది గోధుమ రవ్వ ఉప్మా కోసం ఇంత కొడవ ఎందుకు అమ్మా మా ఇంట్లో అదే చేశాను తిందుగాని రావయ్యా తప్ప పో పో బాగా మెక్కు టిఫిన్ టిఫిన్ లా తిండవు మూడు పళ్ళాలు తింటే గానీ ఆ ముదరస్ట ఫెసిలిటీ తగ్గదు ఫోన్లేమ్మా పెడతాము రావాబ్బా నా తలకాయ పగిలిపోతుంది మా ఇంట్లో ఫిల్టర్ కాఫీ తాగదు గాని రామ్మా ఏంటి ఆశ్చర్యంగా చూస్తున్నారు వాళ్ళంతే వాళ్ళకి రాని బూతులు లేవు కొట్టుకొని రోజు లేదు వాళ్ళు కొట్టుకుంటే మా ఇంట్లో ఆడాళ్ళు టీవీ సీరియల్స్ కట్టేసి ఇదే చూస్తుంటారు నా కర్మగతి కట్టుకున్నాను అనుభవించు లోపల ఎక్కడ పడితే అక్కడ కొట్టడం మొదలెట్టింది చేస్తున్నా ఈ పూటకి మన డ్రామా గ్రేట్ సక్సెస్ మధ్యాహ్నం భోజనం లేకపోయినా పర్లేదు ఫుల్ గా లాగించాను వాళ్ళ ఇంట్లో నేను కాఫీ తో పాటు వద్దు వద్దంటూ ఎనిమిది ఇడ్లీ లాగించాను వీధిని పడి కొట్టుకున్నామని జాడితో పెడుతున్నారు గానీ అప్పటికే ఇస్తారటే అవును చెంచాడు కాఫీ పొడిచ్చావరు గానీ ఎంత సానుభూతి చూపిస్తారో ఈ లోకం అంతేనే మనం అన్యోన్యంగా ఉంటే అసూ పడతారు అప్పులు చేస్తుంటే దూరంగా ఉంటారు మనం తిట్టుకుంటూ కాపురం చేస్తే నవ్వుకుంటారు వాళ్ళు మనలా తిట్టుకోవట్లేదు కదా అని సంతోషపడుతుంటారు మనకి టీ ఇచ్చి టిఫిన్ పెట్టి మనకన్నా సుఖపడుతున్నాం అనుకుంటారు అవును కరెక్ట్ గా చెప్పారు మంచి ఉద్యోగం దొరికే వరకు మనం ఈ నాటకమే కంటిన్యూ చేద్దాం సారీ అండి మిమ్మల్ని చాలా తిట్టాను పాపించడానికి మొద్దు సారీ చెప్పాల్సిన నేనే దేవత లాంటిది నా నా మాట్లాడినాను బాబా తల్లి తండ్రిని కాదని ఈయన్ని పెళ్లి చేసుకున్నాను మా అమ్మా నాన్నల మనసు మారి మా ఇంటికొచ్చేలా అనుగ్రహించు మా కాపురం చల్లగా ఉండేలా చూడు సాయినాథ మాధవి కోసం నేను ఆడిన అబద్ధాలు చేసిన తప్పులు ఎప్పటికీ తనకు తెలియకుండా చూడు నా బిజినెస్ లో కలిసి చేయి ఇంట్లో ఉంటే ఇప్పటికి రెండు రోడ్లు బావా అటు చూడు రెండు రూపాయలు ఇదిగో ఐదు రూపాయలు చిల్లరంజుకో ఆ పెళ్ళం పిచ్చోడు అలా ఆవిడ చెప్పులు చేతితో పట్టుకొస్తున్నాడు అవును అవును శ్రీరాముడు పాదుకల్ని భరతుడు నిద్ర పెట్టుకున్నాడు మనాడేమో శ్రీమతి పాదుకల్ని చేతితో పట్టుకున్నాడు రామాయణం బాగా వచ్చా బావా నీకు అవి రామ పాదుకలు ఇవి భామ పాదుక ఏంటి మాస్టర్ మీరు కూడా గుడికి వస్తారా హాయిగా పెరట్లో రౌండ్ వేసుకుంటుంటే వరలక్ష్మి వ్రతం అని గుడికి లాక్కొచ్చారు అవును తమరేంటి చెప్పులు చేత్తో పట్టుకొస్తున్నారు మా ఆవిడ చెప్పులు ఎందుకు ఎందుకలా మరి లేకపోతే మొగాడువి ముగుడువి పెళ్ళ చెప్పులు చేతితో పోసుకొస్తావా ఏ వాళ్ళు మన బ్రతుకు భారం వేయట్లేదా సారం చెప్పాడు బావా అర్థమైంది కదా మీరు కూడా మీ ఆడాలు చెప్పులు తీసుకెళ్లి స్టాండ్ లో పెట్టండి హలో ఇప్పుడు మనం వాళ్ళ చెప్పులు స్టాండ్ లో పెడితే రేపు కోపం వచ్చినప్పుడు చెప్పు తీసుకుంటే స్టాండర్డ్ ఎదుగుతారు సర్లేండి ఇవాళ మాత్రం మీరు పేక మందు పెట్టుకోకండి ఏ మా ఆవిడ బర్త్ డే అని చెప్పాను కదా మర్చిపోకండి మర్చిపోకండి వచ్చేస్తాం నా భార్య మాధవి పుట్టినరోజు పండగకు వచ్చిన మీ అందరికి స్వాగతం సుస్వాగతం స్వాగతం ఏర్పాట్లు సరేనయ్యా అసలైంది ఏది అసలైందా ఏంటది బర్త్డే కేకు ఏమక్కర్లేదు అదేంటయ్యా బర్త్డే కేక్ పెట్టి ఎన్నేళ్ళు నిండాయో అన్ని కొవ్వొత్తులు పెట్టి అని ఓదద్దు పుట్టినరోజు నాడు ఆర్పటం అశుభం నా భార్య పుట్టినరోజు అలా జరుపుకోవడం నాకు ఇష్టం లేదు మరి ఇంకెట్లా జరుపుతారు మాధవికి ఈ రోజుతో ఇరవై రెండేళ్లు నిండే అందుకే ఇరవై రెండు ఒత్తులతో అఖండ జ్యోతిని తయారు చేశాను ఇప్పుడు మాధవి ఈ జ్యోతిని వెలిగిస్తుంది మనం అంతా తెలుగు వాళ్ళం పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుగులోనే చెప్పుకోవాలి అగట్య జన్మదిన శుభాకాంక్షలు మాధవికి జన్మదిన శుభాకాంక్షలు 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 జన్మదిన శుభాకాంక్షలు శుభాకాంక్షలు నువ్వు చాలా అదృష్టవంతురా భార్య పుట్టినరోజు పండుగ బ్రహ్మాండంగా జరిపించావయ్యా బోరలు కేకులు డ్రింకులు చాక్లెట్లు లేకుండా దీపాలు ఆపకుండా సంప్రదాయబద్ధంగా చేసాం ప్రతి భారతీయుడు పుట్టినరోజు అంటే ఇట్టాగ జరుపుకోవాలి నా అరవై సంవత్సరాల అనుభవంలో ఇచ్చాటి బర్త్డే ఎక్కడా చూడలేదు ఆఖరికి బర్త్డే గ్రీటింగ్స్ కూడా తెలుగులో చెప్పించావు చెమ్మగిరిని కళ్ళతో చెప్తున్నాను బాబు మీరిద్దరు నిండు రూ పిల్ల పాపలతో చల్లగా ఉండాలి చల్లగా ఉండాలి ఆగండి పెద్దవారు మీరు వెళ్ళకూడదు మీరందరూ పెద్ద మనసుతో వచ్చి నన్ను నా భార్యని ఆశీర్వదించారు మీ అందరికి వాళ్ళ భోజనం మా ఇంట్లోనే పక్క రూమ్ లోనే అరేంజ్ చేశాను రండి ప్లీజ్ చాలయ్యా ఇదంతా చూస్తుంటేనే గడుపులు పెళ్ళాం రోజు అంటే ఇట్టా చెయ్యాలి నువ్వు ఉన్నావెందుకు చాలా ఆనందంగా ఉందండి ఈ రోజు నేను ఎప్పటికీ మర్చిపోలేను అస్సలు ఇవాళ ఎంత అందంగా తెలుసా ఈ అలంకారాలన్నిటికీ అందం వచ్చిందే నీవల్ అందరి ఆడవాళ్ళ దృష్టి నీ మీద ఉంది తెలుసా నీకెంత దృష్టి తగిలిందో ఇక్కడే ఉండు ఇప్పుడే వస్తా ఏ డిసిషన్ లేకపోతే లైఫ్ లో చాలా మిస్ అయ్యేదాన్ని నిన్ను చేసుకోకపోతే నేను లైఫే మిస్ అయ్యేవాడిని ఈ చెత్త బస్ స్టాప్ లోకి కొత్త పెట్లో చేయి పదండ్రా కమాన్ పదండ్రా మళ్ళీ వస్తున్నారే అవునే హాయ్ బతాయ్ ఇవాళ నిమ్మకాయలు అయిపోయేవండి రాత్రి కలగొచ్చారా సిగ్గులు ఎదురే మాట్లాడడానికి వాడికే కాదు మాకే మాకెవ్వరికీ లేదు కాలేజీ అమ్మాయిలతో ఎలా డీల్ చేయాలో మీకు తెలీదురా డైరెక్ట్ గా వచ్చేయాలి కంప్యూటర్ పాపలు కదా చాయిస్ నీకే ఇస్తున్నా ఏ హోటల్ బుక్ చేయాలో చెప్పు ఎంత బిల్ అయినా నాది ఎంజాయ్మెంట్ ఇద్దరిది టీనేజ్ పాపల మధ్యలోకి ఓల్ ఏజ్ హిడింబి వచ్చింది ఏంట్రాబీ కాదురా భారతీయ భారతీయురాలిని మదర్ ఇండియా